బెల్లంపల్లి ఎస్సీ కమిటీ హాల్లో ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు కీలక రానున్న స్థానిక ఎన్నికల్లో ఓటుతో సరైన నాయకుని ఎన్నుకోవాలని బీసీ సంఘం జిల్లా అధ్యక్షురాలు సువర్ణ అన్నారు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత అభివృద్ధి కోసం ఓటు చైతన్య గ్రామంలో భాగంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన సామాజిక కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహిళా బీసీ సంఘం జిల్లా అధ్యక్షురాలు సువర్ణ అడ్వకేట్ రాకేష్ నేతకాని సంఘం రాష్ట్ర నాయకులు రాజ్యం పాల్గొన్నారు ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ జర్నలిజం చదివి సమాజంలో తిరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించడం కోసం రాన్ టెంకీ శ్రీనివాస్ ఆరోగ్యంలో ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు ఛానల్ ఆధ్వర్యంలో సమాజ హిత కార్యక్రమాలు చేసి మార్పు కోరుతూ తోడ్పడాలని అన్నారు కాంప్లైను ఆవిష్కరించడం జరిగింది దీని యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే ఓటు అనేది ఒక వజ్రాహితము మనము ఈ ఓటును అమ్ముకోకుండా ఎటువంటి ప్రలోభాలను నమ్మకుండా బాగా ఆలోచించి మంచి నాయకులను ఎన్నుకోవాలనేది ఒక ఉద్దేశము అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను బయటికి తేవడానికి ఉద్దేశించి ఈ కాంప్లైట్ని రిలీజ్ చేయడం జరిగింది థ్యాంక్ యూ ఈరోజు ట్వంటీ ఫోర్ స్వతంత్ర ఛానల్ని వారి యొక్క కాంప్లైంట్ని ఆవిష్కృతం చేయడం జరిగింది ఈరోజు యువకులు అనే అంశం మీద సమావేశం నిర్వహించుకోవడం జరిగింది యువకులు వారి బాధ్యతను గుర్తురగాలి ఎందుకంటే భారతదేశంలో యువకుల సంఖ్య ఎక్కువగా ఉంది సమస్యలు సమస్యలున్నా వాటిని ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలి నాయకుల కూడా ఒక భయం అనేది ఉండాలంటే యువకులు ప్రశ్నిస్తే కానీ యువకులు చెడు అలవాట్లకు మానిసోతున్నారు నాయకులకు నచ్చిన పనులుగా మిగిలిపోతున్నారు సో సమాజంలో లాయర్లున్నారు డాక్టర్లు ఉన్నారు ఎంతోమంది ఎన్నో ఉన్నాయి ఆ వ్యవస్థలు దాటిన పడడానికి యువకులు ప్రశ్నిస్తేనే అదొక స్కోప్ అనేది అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది యువకులు సన్మా సన్మార్గంలో నడవాలని మన భారతదేశంలో ఎవరెవరైతే మన ఇష్యూస్ మీద గతంలో పోరాడుతున్నారో వారిని ఆదర్శంగా తీసుకొని వారి పాటలు నడవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం ఏదైతే ఈరోజు మారుమూల ప్రాంతం వెల్లంపేల్ నుండి ఒక ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీని స్థాపించడం జరిగింది నా పై రామ శ్రీనివాస్ దాని బీఎస్సి టిఎడ్ ఎన్నర్ జర్నలిజం ప్రస్తుతం డీఎక్ రిపర్ అవుతా ఉన్నాం ఏదైతే మరి గ్రామీణ ప్రాంతాల ఉన్నటువంటి సమస్యలు తీయడం కోసం గ్రామాలలో ఉన్నటువంటి అనేక సమస్యలని బహిర్గతం చేయడం కోసం మరి ఈరోజు ఏదైతే చెప్పుకున్నటువంటి ప్రధాన మీడియాలో కేవలం బ్రేకింగ్ న్యూస్లలో లేకుంటే సెలబ్రిటీస్ న్యూస్ల కోసము లేకపోతే వాళ్ళ టీఆర్పీ రేట్ల కోసమే మరి వాళ్ళు పెద్ద పెద్ద న్యూస్ల మీదనే చేస్తూ ఉన్నారు కానీ ఈ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికి కూడా ఇంకా గ్రామాలు వెలుకబడిపోతున్నాయి అంటే కారణం మరి పత్రిక అనేటువంటి రంగంలో మరి గ్రామాలు ఉన్నటువంటి సమస్యలు వెలికి తీయకపోవడం అనేది నాకు అనిపించింది కాబట్టి ఈరోజు వెనకీ ట్వంటీ ఫోర్ టీవీ అనే ఒక సంస్థని స్థాపించడం జరిగింది అందులో భాగంగానే మరి పల్లె పల్లెకు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా గ్రామాలకు చేరేంత వరకు కూడా ఎక్కువగా ఎందుకు ఈ విషయాన్ని తీసుకోవాల్సి వచ్చిందంటే ఒక డాక్టర్ను ఒక లాయర్ను ఒక టీచర్ను ఒక పోలీసును మంచి వాళ్ళని తయారు చేయడం కాదు ఒక మంచి నాయకుని తయారు చేయాలి అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది ఎందుకు అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా రాజకీయ నాయకుల ప్రభావం అనేది కిందిస్తాయి ఏదైతే ఉద్యోగస్తుల మీద పడుతున్నది కాబట్టి ఒక మంచి నాయకుడు కావాలంటే ప్రధానంగా మరి ఈ దేశంలో ఓటు హక్కు అనేది ఉన్నది కాబట్టి మనం ఊపిరి పీల్చుకోవడానికి ఓటు ఎట్లా ఏదైతే మనకు ఆక్సిజన్ అవసరమో ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉండాలంటే ఓటు అలాంటి అవసరం కాబట్టి ఓటు